సరే మధు, నువ్వు చెప్తే వినేవాళ్ళు ఒక్కరున్నారనుకో అదృష్టం. నువ్వు చెప్తే వినేవాళ్ళు ఒక 10 మంది ఉన్నారనుకో వెరీ గుడ్. నువ్వు చెప్తే ఒక ఊరంతా వింటుందనుకో ఇంకా అది అద్భుతం. నువ్వు చెప్తే దేశమంతా వింటుందనుకో అదొక మిరాకిల్. ఏం చెప్తున్నావో ఇర్రెలవెంట్. నువ్వు చెప్పేది ఎంత బక్వాసైనా వినేవాడు ఒకడు ఉంటే చాలని మనిషి అనుకుంటాడు. ప్రకృతిలో ఏ ప్రాణి అనుకోదు, ఎందుకంటే వాడికి చెప్పడానికి విషయాలు లేవు. సో లోన్లీనెస్ మనిషిలోకి ఎంటర్ అవ్వడానికి అత్యంత ముఖ్యమైన కారణం ఏంటంటే, నేను చెప్పేవాళ్ళు, నేను చెప్తే వినేవాళ్ళు ఒక్కరూ లేరే అన్న ఒక భావన ఎప్పుడైతే జ్వరబడుతుందో అప్పుడు లోన్లీనెస్ వస్తుంది. నీ దగ్గర కోట్ల డబ్బు ఉంది, బెంజ్ కారు ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ నేను చెప్తే వినేవాడు ఎవడు లేడు. రెండోది, ఎవడు పడితే వాడు వింటే కిక్ రాదు. ఎవడైతే వినాలనుకుంటున్నావో వాడు వినకపోతే నీకు లోన్లీనెస్ వస్తుంది. ఒక భర్త వినకపోతే భార్యకు లోన్లీనెస్ వస్తుంది. నాకెవరు లేరు, పక్కింటి ఆమె వింటుంది, కూరగాయల ఆమె వింటుంది, ఆహా కిక్ రాదు. సో లోన్లీనెస్ అనేది ప్రపంచంలో మనిషికి మాత్రమే ఉన్న ఒక పరమ దరిద్రమైన రోగం ఇది. ఆయనకు కోడిని చూపి అడగూసుని చూడు, తన పని తాను ఎంత చక్కగా చేసుకుంటుంది. తనకెవరో సేవ చేయాలని, తనకెవరో కాళ్ళు పట్టాలని, తనకెవరో గింజలు ఏరుకొని రావాలని అది అనుకోవట్లే. సో మనం చెబితే ఎవరు వినడం లేదు, నాకు నచ్చిన వాళ్ళు అసలే వినడం లేదు అన్న చోట లోన్లీనెస్ ఎంటర్ అవుతుంది. తర్వాత ఎవడైతే డిపెండెంట్గా ఉంటాడో ఆ డిపెండెన్సీ అనేది ఒకసారి డిసప్పేర్ అయిపోతే, అంటే నీకు సేవ చేసే వాళ్ళందరూ మాయమైపోతే లోన్లీనెస్ వస్తుంది. సో జీవితంలో నిజంగా ఆనందంగా బతకాలంటే ఖచ్చితంగా రెండు పాటించి తీరాలి. ఒకటి, నువ్వు చెప్తే ఒకడు వినాలని అనుకోవద్దు. నువ్వు చెప్పు, బట్ వినడం వినకపోవడం వాడి చాయిస్. రెండవది, నీ అన్ని పనులు ఎక్కువ శాతం నువ్వే చేసుకో, ఎవ్వడి మీద ఆధారపడకు. ఈ రెండు కనుక పాటిస్తే జీవితం మెల్లగా ధ్యానమయమవుతుంది. ఇది యోగి లక్షణం. రిసారా సోవైసా.